సలాం లేకం సలాం లేకం.
గుట్ట మీద నిలగంట గుట్ట, గుట్ట మీద ఉన్నది నాకు, తల మీద ఉన్నది బాబా, నిన్న పైన ఉంటావా పిల్ల?
కానిక చెట్టు కడవ కింద మామిడి చెట్టు, కొండ గొప్ప వస్తావు బాబా, కొండ దింప నచ్చవే బాబా, ఇదిగో నీకు దిగవారి నాకు ఎంత నచ్చవో ఊసినదానా.
అవునే. ఓ గుట్ట మీద కానిగ చెట్టు, గుట్ట మీద ఉన్నది నాకు, తల మీద ఓ చిన్నదానా, కొండ పోతున్న.
ఓహో ఎగోసేలో
ఓహో అవునే.
చేలో మోపు కట్టి మోపు మీద ఒక చెయ్యి పాప, నీ మీద ఒక గన్ను పాప, ఇగో నీకు దిగవారి నాకు ఎంత నచ్చవో ఊసినదానా.
ఉండే పోతే నిన్న మోపు ఎంత పిల్ల, నిన్న వస్తావా జానా, నిన్న మీద ఓ చిన్నదానా. ఓ
కుమరా అందకాడి అటువారి రావాలంటే ఇక్కడ తోలేసి కుమరా అవును అటువారి
కావాలంట
డాడీ
నీ అమ్మ డాడీ నువ్వు పెరకనాని వచ్చి రాకనేంది ఈ పడ సరకమందండి కదరా నా ముద్దల కుమారా.
డాడీ చెప్పు డాడీ. సరకు మన పనిలా డాడీ, చీటిగా కరుస్తా అండి నీ అక్క, చీటిగా దాని అక్క
ఓహో ఎవరెక్కరా చిరుగు దాని ఎక్క సరిగిని
కరుస్తావా అని మా డాడీనే కరుస్తావా అని, నీ అక్క మా డాడీనే కరుస్తావని తోలేసిన డాడీ, నువ్వంటే నా ప్రాణం కాదు.
అవులే మళ్ళా నీ ఎక్కే. అవును అవులే అవులే ఎందుకంటే ఆ పని ఈ పని చేయి, అయినా కొడుకు కూతురు పుడతారు కానీ అయినా ఏయ్ సందకాడ అవులంటే ఇక్కడ తోలేసి
చెప్పు డాడీ. ఆవులు కాదు డాడీ, ఆవులు.
ఆవు ఇక్కడ తోలి సంతకాడు ఎక్కడ పోయినావు? నీకేం రాగం వచ్చినా
సినిమా సినిమా వేయండి డాడీ.
ఏమి సినిమాకు పోయిందో
అదే అమ్మందంగా సినిమా వేయండి.
కాదురా, ఏం సినిమాకు పోయినావంటే నీ యమందంగా మీద అంటావా?
కాదు డాడీ, అమ్మందంగా సినిమా కాదు, యమదంగా సినిమా పోదామని పోతే ఈ రంజాన్ సీజన్ కదా, ఫుల్ ఉన్న థియేటర్, మళ్ళా పక్కన ఇంకో థియేటర్లో ఉండే.
అవులే అవులే థియేటరు ఏంటిది
అదే డాడీ దూర్
చూసేందిరా?
అదోసు డాడీ.
అదుర్సు ఎలబికి లేదు.
అవు ఎలబీ కాదు డాడీ, అదర్శ సినిమా.
ఓహో సినిమా పోయినావు అవునంటే ఇక్కడ తోలేసి
అవు డాడీ, దాంట్లో హీరో ఎవరు తెలుసా? కృష్ణారెడ్డి.
అవులే సరేగాని
దాంట్లో హీరోయిన్ ఎవరు తెలుసా? పార్వతమ్మ.
సరేగాని పార్వతమ్మతో మనకు పని లేదు కానీ
కాదు.
మళ్ళీ
ఏ మీ పార్వతమ్మను మీ కృష్ణారెడ్డిని ఎక్కడి తుంచులు కూర్చోదు.
దగ్గరికి రా.
చెప్పు డాడీ.
మన ఆవులు ఎర్రావు ఎలా అయిందే?
అవులే
అవును హాస్పిటల్ పడుకుని సూర్య వేసుకోవచ్చువే అనిలే.
వేయించుకొచ్చినా డాడీ. అవులే.
సరేగాని నన్ను పిలిచిన కొడుకు ఎవరు వాడు ఇక్కడ?
ఓ డాడీ ఎవడు?
ఎవడో పిలుచు వాని అక్క
మా డాడీని పిలిచింది ఎవరు?
నేనే నేనే నేను.
పక్క పక్క
అయినా మా డాడీ.
నువ్వు?
నేనా?
మీ డాడీ.
అవు.
నువ్వు?
నేనా?
ఆయన మీ అమ్మ మూడు.
అది
మా అమ్మమ్మోడు ఆయన, నేను వాళ్ళ అమ్మమ్మోడిని.
నువ్వు?
అదేరా వరుస అంటే అట్లా ఉండాల.
అబ్బా భలే నాయన. పనిలే మీ డాడీ నువ్వు మాట్లాడుకోవచ్చునా?
మాట్లాడించు.
అట్లా మాట్లాడు.
ఏమంటే మా డాడీకి ఉందన్నా.
మీ డాడీకి ఉండాదా?
మంచి ఎదురుగా తీసినారు ఇప్పుడు ఎదురుగా.
ఏ
అదే కాదురా నాయనా, దేవుడు ఇచ్చినది
ఏ ఎలకలేక
చూపి చూపిస్తారు చూపండ్రా.
ఉంటుంది కానీ మా డాడీకి ఉండేది కొంచెం ఉంది.
ఏందిరా నాయనా?
అదేన్నా
అదంటే అదే అంటే ఏం చెప్పరా?
చెప్పుదునా పోయి కూర్చుంది నాన్న.
చెప్పున్నా చెప్పున్నా
మా డాడీకి కొంచెమే ఉండేది.
కొంచెం పక్కన తీసి చెప్పరా స్వామి.
అదేనా మా డాడీకి కొంచెం వరస ఉంది.
వరసవుడా? ఆ రెండు ముక్కలు చెప్పేదానికి మా డాడీకి ఉంది, మా డాడీకి ఉంది.
కొంచెము మా డాడీని భద్రంగా చూసుకో.
భద్రంగా
మా డాడీని భయపెట్టించినావంటే కన్నా పంచులోనే పారుకుంటాడు.
పంచలో మీ డాడీ వాడుకుంటే అనుకో మళ్ళీ ఆటో ఎన్నికి తిప్పుతాడు నూతన కాలం.
ఏమో చూసుకో అవుతారే పంచి వెనకాలంతా.
అవు ఇది గ్యారెంటీ పా. అయ్యా పెద్ద అయినా సరాపు రప్పంటే నువ్వేనా?
నోరు మూయ్. మరో బుద్ధులేనా కొడక, వచ్చి రాకనే నీ ఎక్క నువ్వు సారాయి తాగుతావో బంగారు తాగుతావు అంటావు. నీ ఎక్క యాభై సారాయి తాగి వచ్చింది మీరు అనే నన్ను అంటారు. బుద్ధులేనా కొడక, వచ్చి రాకనే సారాయి తాగుతావో పెద్ద ఆయన నువ్వు బంగారు తాగు
నా కాడికి ముందే బిగించి సంగతి పోయినారు కదా, వెనకాల వచ్చింది నేను.
నాకు లేకుండా పోనాది నన్ను అంటారు తాగినావని.
నాయనా సారాయి బంగే కాదు, మాది వాలుగొండ పట్టం, వాలుగొండ పట్టం, వాలుగొండ పట్టం. రామరెడ్డి గుమస్తాను, గుమస్తాను. తలారిని తలారిని.
ఓహో, వాలిగిలి పండగ రేపు నెల పద్నాలుగో పదహైదు అంటారు.
ఎనిమిది
ఎనిమిది ఎనిమిది
ఏం వాలిగిలు నేను పితి చేద్దామని ఉన్నావా?
ఏం పోరానైనా చిన్నోడా, వాలిగిలికి వాలిగిలి పండగ అంటాను కదా అందుకోసం.
నైనా వాలీల బండి కాదు, మాది వాల్గొండ పట్టం, రావరెడ్డి గుమస్తాను. పాడు పాడు పాడులకు వచ్చినాను.
ఎక్క నీకు కర్మ తిరిగి పొద్దు నా చేతిలో కట్టి చూడు. వచ్చి రాకనే ఎక్క రెట్ట పట్టుకొని మెట్టు కొడతా, మెట్టు లే కట్టికల్లా చూసి మాట్లాడు. రెట్ట పట్టుకొని మెట్టో కొడతా నీ ఎక్క అంటావు, మళ్ళా చేతిలో చెయ్యేసి ఏం మాట్లాడుతూ ఉండరు బుద్ధి లేని నా కొడక నువ్వు.
ఓరి నాయనా,
నన్ను రెట్ట పట్టుకొని మెట్టో కొడతా ఉంటారు ఎదవనా కొడక నువ్వు.
మా రెడ్డి మా రెడ్డి కాడ గుమస్తా పనిచేసిన దానికి నేను నీ కాడ దెంగలు తింటాను, ఏం చేద్దాం?
ఏమి
పనే కానీ పెద్ద ఆయన నిన్ను మెట్టు కాదు చెప్పు కాదు, మాది వా మాది వాల్గొండ పట్నం, రావాలంటే గుమస్తాను తలారిని.
ఓహో అవులే.
నేను ఎద్దులు ఎద్దులు కోడలు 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 కోడలికి వచ్చినా.
ఎక్క మళ్ళా నీ అక్క నువ్వు అప్పుడంటే పోతే రెట్లు పట్టుకుని మెట్టు అవుతాటమి. ఇప్పుడు పెద్ద అయినా నీ కోడలు ఇస్తావా నాకు? నీ కోడలు అంటావు కదరా, బుద్ధులేని నా కొడక.
నాయనా నీ కోడలు నాకెందుకురా, నా పిల్లలు చేసి అక్కడ ఇంటికాడు ఉంది.
మరి నీ కోడలు ఇస్తావా?
ఆయన ఆయన దాక్కోలేక ఊరు దాక్కుంటున్నా. నీ కోడలు నా నెత్తినేసుకోరా.
నా కొడుకు పెళ్లి చేసి మూడు రోజులు అయింది, వాని పరిస్థితి అట్ట.
నా కూతురు రా స్వామి, నన్ను గుమ్మడిస్తావు.
మరి కుమ్మరా,
ఎవరు? ఏ మీ నాయన కుమ్మరా?
చెప్పు డాడీ.
మరి నీ కోడలు ఇస్తావా? పెద్ద అయినా రుణాలు అంటున్నాడు.
నా కోడల్నా?
నా కోడలు.
నీ కోడల్నా? నీ అక్క నా పిల్లానికి నా పిల్లానికి నా పిల్ల నా పిల్లానికి వచ్చినావా నువ్వు?
నాయనా ఎన్నారంటే కజరబా అల్లుడా,
నా నా పిల్లానికి వచ్చినావు నువ్వా?
నీ పెళ్ళాం నాకెందుకు స్వామి, మోసుకోలేక నేను చచ్చిపోతానా? నీ పెళ్ళం నాకెందుకు చూడు, ఏనుగట్ట నా కొడుకు ఫీలింగ్ అయిపోయినా. నైనా నీ పెళ్ళం నాకు అసలు నవ్వని కోడలికి వచ్చిన అబ్బా కొడుకు ఏం ఇష్టం నా కొడుకులో ఉంటారా పోతారా?
డాడీ వాడు వచ్చినది నా పిల్లానికి కాదంట, మా అమ్మకి వచ్చినాడంట.
అది అదిరా.
జర్జావు తోమున్నట్టుంది నాయనా.
డాడీ వాడు వచ్చినది నా పిల్లానికి కాదు, మా అమ్మకి కాదు, వాడు వచ్చినది.
అవులే. మరి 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 కోడలకు వచ్చిన కోడలకు మరి అంత చీటీ కదా పంపించేట్టు కోడలు పట్టింది కదా ఆయన, అప్పుడే పట్టింది కదా.
కాదా ఏం మీ ఎక్కకొచ్చిన అనుకోండావా?
అయినా వయసు అయిపోయింది, చూపు తగ్గిపోయింది, పెరుగులో పెరుగు కాలంలో సారం లేదు.
లేదు
ఏం కాదు వయసు అయిపోయింది, ఏం కావాలో నాకు?
నేనెవరిని?
ఏందో అంత ముద్ద అంత గుడ్డ.
అంత ముద్ద గుడ్డ గుడ్డ అంటే తిప్పి తిప్పి కొడతా
అదేరా గుడ్డలు కట్టుకుంటే గుడ్డలు రిటైర్డ్ సుప్రీం కావాలి మేపి మేపి అయిపోయింది పెరుగులాడికే.
అట చెప్తావు. ఆహా ఈ ఆవు ఈ ఆవుల మంది అంతా నీదేనా?
ఆయన మీ అమ్మ నాగమ్మ బాగుండింది, రావులడి భార్య.
మా నాగమ్మ బాగుంది, పొట్టిలో ఉండని బాగానే ఉంది.
ఊగులాడు ఊగులాడు నా సారం అంతా వెళ్ళిపోయింది ఆయన కాడ.
నిన్ను కాక నన్ను కానీ పెట్టుకునేది ఇప్పుడు.
ఏం చేస్తావు, ఒక రూపాయి లెక్కేలా ముట్టిపూసలు ముట్టిపూసల సారం అంతా వీకేసింది.
దానికన్నా ఇచ్చిందా? కాదా ఎర్రనీళ్ళన్నీ ఇచ్చిందా?
ఇస్తాది అవి మాత్రం.
అదైతే ఇస్తుంది.
రెడ్డి ఉన్నాడే కానీ ఏమి లాభంలే, అంతా అమ్మ బ్యాంకీలోనే ఉంటుంది, అవి తెచ్చుకోపో అంటాడు.
మా రెడ్డి అట్టు పడింది అనుకో అంతే అంటావా? పని కానీ ఈ మందంత మందే కదా
చూసుకో, ఈ పక్క లోపల దొరకాలు కట్టేసిన మొత్తం.
కాంచి తడపలు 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 కట్టేసేసిన ఇక్కడ లోపల కట్టేకన్నా ఆ మ్యాట్ పరుచుకొని బాగా చల్లగా పనుకోకన్నా వాళ్ళు ఆడికి కూర్చుండారు.
ఎందుకంటే ఉడుకాలి అయినా ఇది ఉడుకు పెడతాను కాబట్టి పలసమాని పోయి అన్నీ ఒకసారి ఉంటే మళ్ళా.
ఉడికి పెడతాంటే ఆడ మా అత్త చలికొట్టేసుకునిందా?
ఒరేయ్ ఇప్పుడు వచ్చింది చలి సంతకాడ ఉడుకు పెట్టింది గుడ్లన్నీ పలసమారిపోయి.
ఓహో
ఎందుకంటే అన్నీ దాంట్లో పొడుచుకుంటాయి, కుమ్ములాడుకుంటాయి, కొన్ని దొంగ గుడ్లు ఉన్నాయి.
ఆహా దొంగ ఉన్నాయి, మేపుకు పోయినాయా?
అందుకోసమని అన్నీ ఒకసారి కట్టేయాలి పలస పలస.
ఏం ఒరిగిటి మామూలుగా నువ్వు ఇక్కడ దగ్గరికి వెళ్ళా బాత్రూమ్లు ఏం నువ్వే
ఆ పక్క నూతన కాలం ఒకళ్ళు ఉండాలి.
నూతన కాలం కాడికి పోతానే. అయ్యా పెద్ద అయినా నేను నమ్మాను కోడలు రెండు కోరుకుంటా.
సరే కానీ కోరుకో పట్టిస్తా,
అయ్యా ఆడున్నాయి కోడలా?
చూసుకో.
ఏమన్నారా
ఇద్దరు రండి, ఇద్దరు రండి ఆయన చూద్దాం. వచ్చాడు చూడు, ఈ పక్కన్నారా?
ఏ దాదా బాబా
తినాలి పక్క
నిలబడుకోండి.
పాలపల్లి రెండు పాయలు రెండు బోలు రెండు బోళ్ళకి వస్తా వస్తాను ఇప్పుడు రెండు బోళ్ళకి వస్తాను
నేను చెప్పినట్టు ఐవర్ కాడ చేతులు కట్టుకోండి. అవును ఉన్నా ఓపిక పట్ట.
రెండు బోళ్ళకి వచ్చాయి ఇప్పుడు ఇప్పుడు
రెండు బళ్ళకి వచ్చినాయి కదా, నేను ఈ కోడలకు నేను ఎంతో లెక్క పెట్టుకొని కొనుక్కుంటా.
కొనుక్కో,
చిన్ని కోడలు కాబట్టి ఈ దీనికి సుళ్ళు శుద్ధాలు చూసుకుంటా.
అన్నీ చూసుకో. ఏం నీకు డౌటేలే, అట్లా పాడు ఎగిరే కాదు ఎగర దుంకోలే
బాబురా చూడు, చూడు ముట్టుకోండి ఇద్దరు. స్వామి అను, స్వామి దేవుడా ఇటు పరిగెత్తలే చెయ్యా, నువ్వే మాకు దిక్కు స్వామి.
అనండి. ఇద్దరు ఇద్దరిని వాళ్ళు మంచి హుషారు పాయలు
బిగించుకొని
బాగా అయ్యే
సిద్ధుడు ఏమే విభూతి కుదరలా, రాత్రి ఒకటి కుదరలా, రాత్రి నైట్ బ్యాండ్ నైట్ బ్యాండ్ లొటకం వచ్చినాయి
లోపల తాడేసి బిగించినారు. కుదరలా అవి రావు, ఇవి రావు.
అయినా ఆ కోడలు నాకు పనికిరావు. కానీ ఈ కోడిని కొని దీన్ని బట్టి ఎంత ఉన్నా కానీ అదే
వేరే కోడ కోరుకో. అది ఇచ్చేలే, అది నూతన కాలం గుబిలి
గుబిలే నూతన కాలం లేక గుబిలే ఇదే.
మొత్తం గుంపు తిప్పింది అది.
అయితే ఆ కోడిని బట్టి జాగ్రత్త కాదు.
అది దేవరద్దు.
నిన్న నిన్న శివరాత్రి అప్పుడు ఏడు ఆడతా అంటే బకరా పెట్ట కన్నానా పొల్ల శనికులు పడింటే పుట్ట గుర్రాడు నెత్తిన బొత్తు లేక నేను దానికి
అది బిరుబీకింది. ఏ బిరుబీకి బొచ్చు ఊసిపోయింది పొనిగింది.
ఎయిర్ పోస్ట్ అయిపోయింది. కానీ ఈ ఆ కోడలు మంచి మంచి కోడలు ఈ పక్క
ఆ పక్కన పూలమైన కింద.
ఆడ తోర కప్పుకొని చూడు ఒకటే. ఆ రెండు గడ్డం కింద చేపెట్టుకుని ఆ రెండు చెప్పేసి
అయ్యా నీకు డౌట్ ఉంటే ఇప్పుడే వాటి వటకాయలు చేపెట్టి చూసుకో,
వటకాయలు చేపెడతా. ఈ ముసలి కోడలు అనుకోవడమా మా ఏమనుకోకుండా ఉంటే పర్లే.
ఏమనుకోలే.
కన్యాకి ఇంటికాడికి నేను మళ్ళీ ఆవు ఆవనం వేసుకురావాలా.
ఏమి ఇబ్బంది లే.
అయితే ఆవు నీ గుడి కింద పెట్టా, నా జిబ్బు కింద పెట్టు.
వ్యాపారం అంటావా? పుట్ట కింద వ్యాపారం. ఏయ్ పాపల పాపల వ్యాపారం, పాపలు చేపెట్టు.
లోపల ఏం చేద్దాం మరి? రెడ్డి చూసానికి కాంచి గుడ్డ కాడైనా పెట్టాలా ఏడైనా పెట్టాలా?
అన్నీ నేర్చుకుంటేనే అతన్ని సెలవులు ఇచ్చేది.
పెడతా. ఇటు చేసుకో పొద్దు రోజు ఇటు ఇటు చేసుకుంటాడు బతుకును.
నేర్చుకో. కుదరదు, ఒక రవ్వ ఎగేసుకోవాలి.
ఇటుతా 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 ఇటుతా.
ఎగేసుకుంటేనే కుదిరేది. దిగేసుకో ఒక రవ్వ, కుదరదు. మూడు
నీ అక్క నీ ఎద్దులు వద్దు, నువ్వు వద్దు పోవాయి. ఒకటి పట్టుకుంటు, రెండు పట్టుకుంటు, మూడు పట్టుకున్నా పెళ్ళం బిడ్డలు అయిపోలా.
వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చేలే పోవాయి.
ఓయ్ నీ ఎద్దులు వద్దు.
సరే పో. ఆహాయ్ పోతావు సార్, రాపకుర్రప్ప అతాండ పడుకో. పోతావు సార్, రాపకుర్రప్ప.
అప్పుడు.